జుగుతూ రమ్మను.
బయట పెడతారు ఎవడన్నా చర్చ చర్చ అనేది ఎవడన్నా అసెంబ్లీకి రావాలి.
ఫామ్ హౌస్ లో చర్చ పెట్టాలి. ఏంది
చర్చ ప్రతి విషయం ఏదైనా అంటే ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తే ఎవడన్నా ప్రభుత్వం దాని గురించి ఆలోచిస్తుంది, చర్చిస్తుంది. వీడెక్కడో పబ్బులు క్లబ్లలో ఉండేటోడు ఆ క్లబ్లలోకి రండి మేము అక్కడ చర్చిస్తాం ఇక్కడ చర్చిస్తాం అంటే అదే మన లెక్కేనా?
సో అసెంబ్లీకి రా, అక్కడే చర్చ చేద్దామంటారు.
అక్కడే
మరి వాళ్ళ ఇంటికైనా మా సార్ ఒక్కడే చాలు మందుల సార్.
ఫామ్ హౌస్ లో ఉన్నది.
వాళ్ళ ఫామ్ హౌస్ కి మా సార్నే పంపిస్తా, ఛాలెంజ్ చేసి
ఫామ్ హౌస్ లో నేను ఒకరిని పంపిస్తా ఇక్కడ.
నిజంగా పోతారా?
రమ్మను.
అంత ధైర్యం ఉందా మీకు? ఫామ్ హౌస్
పోయేంత దమ్ము ఉంది మా సార్తో మాట్లాడే దమ్ము వాళ్ళకి లేదు. రమ్మను అని చెప్పు.
మ్యాటర్ లేదు.
మీరు ఫామ్ హౌస్ పోవడానికి కూడా సిద్ధమేనా?
పది సంవత్సరాలు
సిద్ధంగా ఉండు మా మందుల స్వామి సార్, సిద్ధంగా ఉండు, ఎదుర్కోమను దమ్ముంటే ఎదుర్కోమను.
అంతేనా? అంతేనా?
పది సంవత్సరాలు పది సంవత్సరాలు తెలంగాణను ఆగం పట్టించినారు.
ఒక్కడు చాలు.
ఇప్పుడు చెప్పుకోవడానికి ఏం లేదు. ఎక్కడికి వచ్చినా వాళ్ళు ఫెయిల్ అవుతారు అంతే.
అంతేనా? సో నిజంగా ఇట్లా ఉందా? మీరు చెప్తున్నట్టుగా వాతావరణం ఉందా? ఏదో ప్రోగ్రామ్ ఉందా?
మీరు ఈ జన ఈ జనాలను చూస్తే మీకు అర్థం కావట్లేదా?
చేసే ప్రభుత్వం
ఈ రోజు ఎంతమంది అక్క చెల్లెళ్ళు వచ్చినారు, ఎంతమంది జనాలను చూస్తే మీకు అర్థం అవ్వాలి కదా.
వీళ్ళంతా డబ్బులు ఇచ్చి వచ్చిరా?
ఎవరికి ఒక్క రూపాయి ఇవ్వలేదు, స్వచ్ఛందంగా వచ్చినాం. ఎవరు ఎవరికి ఒక రూపాయి ఇవ్వలే.
మేము డబ్బులు వేసి ఓట్లేలే. యాభై వేల రూపాయలే ఉంది మన ఎమ్మెల్యే గారి దగ్గర. అక్షరాలుగా యాభై వేల రూపాయలే ఆయన దగ్గర ఉన్నది. మేము ఒక్క రూపాయి తీసుకోకుండా ప్రతి మేము కార్యకర్త అంత ప్రతి ఒక్కరు కలిసి చేస్తున్నా యాభై రెండు వేల ఓట్లు మెజార్టీతో గెలిపించిన ఇక్కడ.
కేవలం
ఇది ఎన్నికలు పూర్తయ్యేదాకా మీ మాటలు ఇట్లే ఉంటాయా?
ఖచ్చితంగా బరాబర్
ఎప్పుడు మా కాంగ్రెస్ కార్యకర్తలు ఇట్లానే ఉంటారు.
బరాబర్
మీరు ఎవరు ప్యాకేజ్ లో అమ్ముడు పెట్టారు ఎవరు లేరా?
ఒక్క రూపాయి కాదు, ఫోటోలు పెట్టుకో, కెమెరా
ఒక్క రూపాయి వాళ్ళు ఇచ్చినా మేమే పెట్టినాం.
పోసిన కాంగ్రెస్ కార్యకర్తలం మేము, కరుడు కట్టిన కాంగ్రెస్ కార్యకర్తలం, కరుడు కట్టిన కాంగ్రెస్ కార్యకర్తలం.
పెట్టుకో. ఇక్కడ
ఇప్పుడు ఎన్నికలకు ఒక్క రోజు ముందు కోటి రూపాయలు ఇస్తా అంటే ఎవరా?
ఐదు కోట్లు కాదు పది కోట్లు ఇచ్చిన కేసీఆర్ కేసీఆర్
వానికి
మాత్రం కాంగ్రెస్ కే
కేసీఆర్ కేసీఆర్ కి కేటీఆర్ కి ఆ గుణం ఉంది. ఎందుకంటే వాళ్ళు డబ్బులు పెట్టి ఎమ్మెల్యేలు ఎంపీలను కొనుక్కుంటారు. మాలాంటి వాళ్ళను కొనుక్కోలేరు, మా దగ్గర కూడా రాలేడు.
మా ముఖ్యమంత్రికి ఒక్క రూపాయి అవసరం లేదు.
అది మేము మేము వంద కోట్లు ఇచ్చినా అమ్ముడు పోయే కాంగ్రెస్ కార్యకర్తలం కాదు. బరాబర్ కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ కోసం, కాంగ్రెస్ సిద్ధాంతం కోసం, రాహుల్ గాంధీ గారిని ప్రధాని చేయడం కోసమే పనిచేస్తున్నాం.
సో ఇంకొకసారి మళ్ళీ అధికారులకు వచ్చే అవకాశం
బరాబర్
హండ్రెడ్ పర్సెంట్. ఇంకా తగ్గేది ఏం లేదు.
ఈసారి ఈసారి వంద సీట్లతో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది.
బరాబర్ దాంట్లో తగ్గేదిలే.
నువ్వు వంద సీట్లు అంటున్నావు, వందనామని పొందడానికి కేటీఆర్ అన్నావండి.
కేటీఆర్ అంటాడు, కేటీఆర్ అంటాడు, కేటీఆర్ కి ఏమన్నా ఉందా, ఏమన్నా ఉందా అనడానికి?
ఆయన వల్లే కాదు, రమ్మని అక్కడికి.
వందనా అని వందనా అని.
ఆయన రమ్మని వాళ్ళు వాళ్ళు అయ్యకలేదే.
కనీసం అసెంబ్లీ ప్రతిపక్ష నాయకుడిగా అసెంబ్లీకి అసెంబ్లీకి రాకుండానే జీతాలు తీసుకునేటోడు వాడు వందనా బొందనా ఎట్లా మాట్లాడతాడు? రమ్మని అసెంబ్లీకి రావాలి.
మాట్లాడు మాట్లాడు.
మనం ఇప్పుడు ప్రజా ప్రజా ప్రభుత్వం నుండి జీతం తీసుకొని అసెంబ్లీకి రాకుండా ప్రభుత్వానికి సంబంధించి అన్ని అనుభవించుకుంటూ, వాహనాలు అవన్నీ అనుభవించుకుంటూ ఎవడు ఎవడబ్బా సొమ్మని వీడు? ఇది మనకి ప్రభుత్వంలో ఉన్నప్పుడేమో ఫామ్ హౌస్ నుండి పాలన చేసిండు, కనీసం సచివాలయానికి రాలేదు. ఇప్పుడేమో ప్రతిపక్ష ప్రతిపక్ష ప్రతిభ అంటే జనాలంటే ఈయనకు లెక్కలేదా?
అసలు తెలంగాణ రాష్ట్రంలో ప్రతిపక్ష పార్టీ లేదు అసలు. ఫామ్ హౌస్ లో పక్కేసుకొని పండుకొని కొడుకుకు భయపడి.